పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరే వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. కని వినయమునన్ అమ్మునీంద్రునకు నందరు నమస్కరించి కృతాంజలులయ్యున్న వారికి హృదయానందంబుగా సత్యవతీ నందనుండాగామి శుభంబులావేదించి చనిన పాండవులును కతిపయ దినంబులకు ద్రుపదు పురంబు సొచ్చి నాలుగు సముద్రంబులుంబోలే ఘూర్నిల్లి మ్రోయుచున్ పురంబు నాలుగు దిక్కుల విడిసియున్న నానా దేశాగత మహీనాథుల బహువిధ స్కంధావారంబుల దూచుచుంచని ఒక్క కుంభకార గృహంబున విడిసి తమ్మెవ్వరు నెరుంగకుండా బ్రాహ్మణ వృత్తి నుండునంత పాంచాలపతి పార్థునకు కూతునీ సమకట్టి పాండవులనన్వేషించి ఎందునుంగానక వైహాయసంబైన వరమత్స్య యంత్రంబుని విల్లు మోపెట్టి ఎవ్వడేను శరములనేయున్ అశ్రమమునన్ అతడ నా తనయకు వరుడగు ధర్మయుక్తిన్ అని చాటవంచిన సాఘోషణము విని ఉర్వీసులెల్ల నొండొరుల కడవ కడు వేడ్క తొడి పూసికట్టి విభూతితో తమ తమ చిహ్నముల్దనరి ఎరుక పడగా వేరు వేర పన్ని భూతలము గ్రక్కదల సైన్యపాద ఘటనమున పొలుచు ద్రుపద రాజపుత్రీ స్వయంవర రంగమునకు చనిరి రమణతోడా. పాండవులందరూ వేదవ్యాసునికి నమస్కరించి చేతులు జోడించి నిలువగా వారికి సంతోషం కలిగించే విధంగా ఆ సత్యవతి నందనుడైన వ్యాసుడు రానున్న శుభాలను గురించి తెలిపి వెళ్ళినాడు. తరువాత పాండవులు కొద్ది రోజులలో ద్రుపదుని నగరానికి చేరి నగరం నాలుగు దిక్కుల నాలుగు సముద్రాల వలె ఘూర్ణిస్తూ వివిధ దేశాల నుండి వచ్చిన రాజుల బహువిధ సైన్యాలు విడిది చేసిన స్థావరాలను చూస్తూ నగరంలో ప్రవేశించి ఒక కుమ్మరి ఇంట్లో విడిది చేసి ఎవరూ గుర్తించకుండా బ్రాహ్మణ వృత్తిలో ఉన్నారు. పాంచాలరాజు అర్జునునికి తన కుమార్తెనివ్వాలని ప్రయత్నించి పాండవుల కొరకు వెతకి వారిని ఎక్కడా కనుగొనలేక ఆకాశంలో కట్టిన మత్స్య యంత్రాన్ని ఈ విల్లు ఎక్కుపెట్టి ఐదు బాణాలతో ఎవడు పడగొడతాడో అతడే ధర్మ ప్రకారం నా పుత్రికకు భర్త అవుతాడు అని ద్రుపదుడు చాటింపు వేయగా ఆ చాటింపు విని రాజులంతా ఒకరికంటే ముందు మరొకరుగా ఎంతో సంతోషంతో ఆభరణాలు ధరించి మైపూతలు పూసుకొని మంచి వస్త్రాలు కట్టుకొని ఐశ్వర్యంతో తమ తమ ధ్వజాలు మొదలైన చిహ్నాలు స్పష్టంగా కనబడే విధంగా సిద్ధమై సైన్యాల కాళ్ల తాకిడికి భూతలం కంపించగా ద్రౌపదీదేవి స్వయంవర మండపానికి ప్రీతితో వెళ్ళినారు. అదియును పురంబు పూర్వోత్తర దిగ్భాగంబునం చందనోదక సంసిక్త సమీకృత స్థలంబై అగాధోన్నత పరిఖా ప్రాకారంబులను విశాల ద్వార తోరణంబులను కైలాస శైల విలాసాపహాసి భాసుర గగనతలోల్లేఖి శిఖర రమ్య హర్మ్యతలంబులను బహుప్రకారంబులైన సారువులను చేసి ఒప్పుచున్నన్ అందు యథాస్థానంబుల నానా దేశాధిపతుల నుండంబంచి ద్రుపదుండు వారల నెల్లన్ పూజించి పరమ బ్రహ్మణ్యులగు బ్రాహ్మణుల తోడంగలసి ఉన్న పాండవులను బ్రాహ్మణ సమూహంబులో నుండి పాంచాలరాజు సమృద్ధిని చూచి సంతసిల్లిరి. అంతా ఆ ద్రౌపది స్వయంవర రంగం నగరానికి ఈశాన్య దిక్కున మంచి గంధపు నీటితో తడుపబడి చదరంగా చేయబడిన స్థలం కలదై లోతైన అగర్తలతో ఎత్తైన ప్రాకారాలతో విశాలాలైన ద్వారాలతో వెలుపలి వాకిళ్లతో కైలాస పర్వత సౌందర్యాన్ని ఎగతాళి చేసే విధంగా ప్రకాశిస్తూ ఆకాశాన్నంటే శిఖరాలు గల అందమైన సౌధ ప్రదేశాలతో అనేక విధాలైన మంచెలతో అమరి ఉండగా అందులో వివిధ దేశాల రాజులకు ఆయా ప్రదేశాలలో విడిది కల్పించి ద్రుపదుడు వారందరినీ పూజించాడు. ఉత్తమ బ్రాహ్మణులతో కలిసి ఉన్న పాండవులు ఆ బ్రాహ్మణ సమూహంలో ఉంటూనే పాంచాలరాజు ఐశ్వర్యాతిశయాన్ని చూసి సంతోషించారు. తరువాత ధవళ విభూషణ దామానులేపనామలినాంగి సిత పుష్పమాల చేతగొని పుష్పసాయకు కుసుమేతరంబైన ఆరగు సాయకం వనగ జనులు ధవళాక్షి రంగమధ్యంబున తను మధ్య తానొప్పి పాంచాల తనయయున్న భూసుర ప్రవరుల పుణ్యాహఘోషంబు విలసిల్లెన్ ఆశీర్వివృద్ధితోడా. ద్రుపదపతి పురోహితుండును కృత పరిస్తరణుడై ప్రయోగదక్షుడు అగ్నిముఖము చేసి వేల్వ మొనసి వివాహోపకరణ వస్తుచయము కాచియుండే. పాంచాల రాజతనయ ద్రౌపది అందమైన సన్నని నడుముతో, తెల్లని కండ్లతో, అలంకరించుకున్న తెల్లని ఆభరణాలతో, పూలదండతో, మైపూతతో, నిర్మల దేహకాంతితో, తెల్లటి పూదండ ఒకటి చేత ధరించి ప్రజలంతా తనను చూసి ఈమె మన్మధుని ఐదు పూల బాణాల కంటే వేరైన ఆరవ పూ బాణమా అని అనుకుంటుండగా స్వయంవర రంగ మధ్యంలో నిలిచి ఉన్నది.
బ్రాహ్మణ శ్రేష్ఠుల పుణ్యాహధ్వని ఆశీర్వచనాలు అతిశయిల్లాయి. వైదిక కర్మలు చేయించడంలో చాలా సమర్థుడైన ద్రుపద పురోహితుడు అగ్ని చుట్టూ దర్భలు అలంకరించి హోమారంభం చేసి వివాహానికి తగిన వస్తు సమూహాన్ని హోమం చేయడానికి సిద్ధమై వేచి ఉన్నాడు. అట్టి అవసరంబున బోరణ మ్రోయు జనులయులివిను వాదిత్రనాదంబును వారించి ధృష్టద్యుమ్నుండు మూగిన రాజలోకంబు నెల్లంజూచి అగ్ని సమీపంబున గంధ పుష్ప ధూప దీపార్చితంబైన విల్లును అమ్ములను వైహాయసంబైన లక్ష్యంబును వారలకుంజూపి ఇట్లనియే. ఆ సమయంలో హోరుమనే ప్రజల ధ్వనిని వాద్యాల ధ్వనిని ఆపి ధృష్టద్యుమ్నుడు అక్కడ చేరిన రాజ సమూహాన్నంతా చూసి అగ్నిహోత్రం దగ్గర గంధ పుష్ప ధూప దీపాలతో పూజింపబడిన ధనుస్సును బాణాలను ఆకాశంలో ఉన్న మత్స్యయంత్రాన్ని వాళ్లకు చూపి ఈ విధంగా పలికాడు. ఈ విల్లు మోపెట్టి ఏను బాణములన్ ఈ యంత్రమత్స్యంబునేసినవాడ భావజ ప్రతిముడి బాలకు తగిన పతి ఇది మునిశక్తి బడసిన విద్య కావున మీరిప్పుడు గావింపుడిదియ ఘనతర కార్ముక కౌశలోన్నతియు లావును గల వారలకున్ అవసరము లలిత యశంబు కళ్యాణంబు బడయా అని ధృష్టద్యుమ్నుండు మూగిన రాజపుత్రులకు నెల్ల నెరుంగంజెప్పి ద్రుపద రాజపుత్రింజూచి అఖిల జలధి వేలావలయ వలయిత మహీతలంబునంగల రాజనందనులెల్లన్ ఈ స్వయంవరంబునకు వచ్చినవారు. వీరలంజూడుమని దుర్యోధన దుశ్శాసన దుర్ముఖ ప్రముఖులైన ధృతరాష్ట్ర నందనుల నూరూరన్ తత్సమీపంబుననున్న కర్ణ అశ్వత్థామ సోమదత్త భూరిశ్రవ శృతసేనాదులను పుత్ర భ్రాతృ సమేతులయ్యున్న శల్య విరాట జరాసంధ గాంధారపతులను అక్రూర సారణ సాత్యకి సాంబ సంకర్షణ ప్రద్యుమ్న కృష్ణ కృతవర్మ నిరుద్ధ యుయుధాన ప్రముఖులైన యదువృష్ణి భోజాంధకవరులను సుమిత్ర సుకుమార సుశర్మ సుదక్షిణ సుషేన సేనాబిందు చంద్రసేన సముద్రసేన ఔశీనర చేకితాన శిశుపాల శ్రేణిమజ్జనమేజయ జయద్రథ బృహద్రథ సత్యవ్రత చిత్రాంగద శుభాంగద భగీరథ భగవదత్త పౌండ్రక వాసుదేవ వత్సరాజ ప్రభృతులైన నానా దేశాధీశులను వేదధ్వని సనాథంబై ఒప్పుచున్న బ్రాహ్మణ సమూహంబునుంజూపి ఇందు లక్ష్యమెవ్వడేసినాతని వరింపు నిమ్మితోడనిందు వదనా అనిన రాజపుత్రుల విల్లు మోపెట్టి ఏయ కడగి కదలిరెల్లవారు. ఈ విల్లును ఎక్కుపెట్టి ఐదు బాణాలతో ఈ యంత్రంలోని మత్స్యాన్ని కొట్టినవాడే ఈ కన్యకు తగిన మన్మథ సమానుడైన భర్త. ఈ మత్స్యయంత్రం ముని శక్తితో పొందిన విద్య.
కనుక ఇప్పుడు మీరు ప్రయత్నించండి. విలు విద్యలో గొప్ప సామర్థ్యము, బలం గలవారు చక్కని కీర్తిని, కళ్యాణాన్ని పొందడానికి ఇదే సరైన సమయం అని ధృష్టద్యుమ్నుడు అక్కడ చేరిన రాజపుత్రులకందరికీ తెలియజెప్పాడు. ద్రౌపదిని చూసి, సమస్త భూమండలములో గల రాజకుమారులంతా నీ స్వయంవరానికి వచ్చినారు, వీరిని చూడుమని దుర్యోధనుడు, దుశ్శాసనుడు మొదలైన ధృతరాష్ట్ర కుమారులు వంద మందిని, ఆ సమీపంలోనే ఉన్న కర్ణుడు, అశ్వత్థామ, సోమదత్తాదులను, కొడుకులతో సోదరులతో కూడి ఉన్న శల్య విరాటాదులను, అక్రూరుడు, సారణుడు, సాత్యకి మొదలైన యదువృష్ణి భోజ అంధక వంశశ్రేష్ఠులను, సుమిత్రుడు, సుకుమారుడు మొదలైన వివిధ దేశాల రాజులను వేదధ్వనితో ప్రకాశిస్తున్న బ్రాహ్మణ సమూహాన్ని చూపి, చంద్రుని వంటి ముఖం గల ఓ ద్రౌపది, వీరిలో మత్స్యయంత్రాన్ని కొట్టినవాడిని ప్రేమతో వరించుము అని పలుకగా రాజకుమారులంతా ఆ విల్లును ఎక్కుపెట్టి కొట్టడానికి పూనుకొని కదిలినారు. అమ్మహోత్సవము నెయ్యమ్మున చూడంగా తివిరియే తెంచిన దివిజ ఖచర గరుడ గంధర్వ కిన్నరుల విమానముల్ విలసిల్లెన్ అంబరతలమునందు పణవ వీణా వేణురణి తానుసారమై రసగీతరవమెల్ల దెసల నెసగే బోరన వివిధ తూర్యారవంబులు మహావన నిధిధ్వానంబుననుకరించే దివ్యమాల్యములయు దివ్యానులేపనములయు సౌరభంబు వెలయదాల్చి రంగమధ్యజనులకున్ కడుతనుపుగా చేరివీచె దివ్యమారుతంబు. దేవతలు, ఆకాశ సంచారులు, గరుడులు, గంధర్వులు, కిన్నరులు ఆ ద్రౌపది స్వయంవర మహోత్సవాన్ని చూడగోరి ప్రీతితో రాగా వారి విమానాలు ఆకాశంలో ప్రకాశించాయి. మద్దెలల, వీణల, పిల్లనగ్రోవుల ధ్వనిని అనుకరిస్తూ రసమయ సంగీత ధ్వని అన్ని దిక్కులా వ్యాపించింది. అనేక విధాలైన వాద్యాల ధ్వనుల హోరు మహాసముద్ర ధ్వనిని పోలి ఉన్నది. మంచి పూదండలు, గంధం వంటి మంచి మైపూతలు మొదలైన వాటి సువాసనతో కూడిన మంచి గాలి స్వయంవర రంగ మధ్యంలో ఉన్న జనులకు తృప్తి కలిగే విధంగా వీచింది. అవిరళ భస్మ మధ్యమునన్ అగ్నికణంబుల పోలే బ్రాహ్మణ ప్రవరులలోనన్ ఏర్పడక పాండవులేవురునున్న జూచి యాదవ వృషభుండు కృష్ణుడు ముదంబున వారి నెరింగి పార్థుడీ యువతి పరిగ్రహించుననియున్ తలచన్ హృదయంబులోపలన్. దట్టమైన బూడిద నడుమ నిప్పు కణాల వలె బ్రాహ్మణ శ్రేష్ఠుల మధ్య పాండవులైదుగురు స్పష్టంగా తెలియరాకుండా ఉండడం చూసి ఆ యాదవ శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడు సంతోషంతో వారిని గుర్తించి అర్జునుడు ఈ ద్రౌపదిని చేపట్టగలడని కూడా మనస్సులో అనుకున్నాడు.
అంతనా రాజనందనులు ద్రుపద రాజనందనంజూచి కందర్ప బాణ బాధితులై తమ్మును తమ సామర్థ్యము నెరుంగక అర్ధిత్వంబునన్ అవ్విల్లు మోపెట్టబోయి వడినౌడుగరచి వలకేల్ నిడుచనగనయమున బెనచి నీల్గి బలంబేర్పడ విల్లు వంపనోపకయుడిగిరి నృపసుతులు కొందరొయ్యన లజ్జన్. తరువాత ఆ రాజకుమారులు ద్రౌపదిని చూసి మన్మథ బాణ పీడితులై తమను తమ పరాక్రమాన్ని అంచనా వేసుకోలేక ఆశతో ఆ విల్లును ఎక్కుపెట్టడానికి పోయి రాజకుమారులు కొందరు వేగంగా తమ పెదవిని పండ్లతో బిగబట్టి కుడి చేతిని చాచి వింటి కొప్పును పట్టి నీల్గి తమ బలం బయటపడగా ఆ వింటిని వంచలేక సిగ్గుపడి ఆ ప్రయత్నం మెల్లగా మానుకున్నారు. బలవంతుల బలమరగా మలువక మ్రాన్ మ్రాని పాట మాయాధను విమ్ముల చేసిన మోపెట్టగా కొలదియని డాయరైరి కొందరు దానిన్. ఇది ఎట్లున్ సమకూరదెవ్వరికి మున్నీ విల్లు మోపెట్టబోలదు మోపెట్టియున్ అంతరిక్షమునన్ ఆ లక్ష్యంబు భేదింపగాన్ అది బ్రహ్మాదులకైనన్ ఇందల విగాదంచున్ విచారించి నిర్మదులై కొందరు రాజులేగిరి నిజక్ష్మా మార్గముల్ చూచుచున్. బలవంతుల బలం అణగే విధంగా దానిని వంచక మ్రానులలో పెద్ద మ్రానువలె ఉన్న ఈ మాయా ధనుస్సును ఈ విధంగా చేస్తే ఎవరు ఎక్కుపెట్టగలరు అని కొందరు రాకుమారులు దాని దగ్గరకే పోలేదు. ఈ ద్రౌపది ఏ విధంగా కూడా ఎవ్వరికీ లభించదు. మొదట ఈ విల్లు ఎక్కుపెట్టడమే సాధ్యం కాదు. ఎక్కుపెట్టినా ఆకాశంలోని ఆ మత్స్య యంత్రాన్ని భేదించడం బ్రహ్మాదులకైనా అలవి కాదు అని ఆలోచించి కొందరు రాజులు గర్వం వదలి తమ ఊరి దారి పట్టినారు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.